కానీ ఈ జగన్మోహన్ రెడ్డి ఏ కార్యక్రమాలు చేస్తున్నారో మనం చూసాం. ఒక విధ్వంసమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. అసలు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వచ్చే పరిస్థితే లేదు ఈ రాష్ట్రంలో. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మళ్ళీ తెలుసుకోవాలి. మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలు చూస్తామంటే హాస్యాస్పదంగా ఉంది. అది ప్రభుత్వ సంస్థే, ప్రైవేట్ వాళ్ళు బిల్డ్ చేస్తారు, కొన్ని రోజులు దాన్ని నడిపిస్తారు, తర్వాత ప్రభుత్వానికి అప్పచెప్పి వెళ్తారు. దానివల్ల సీట్లు తగ్గవే, ఇంకా సీట్లు పెరుగుతాయి. దానివల్ల ప్రజలకి వైద్య సహాయం పెరుగుతుంది, అంతే తప్ప ఇక్కడ ఎక్కడా కూడా ప్రజలకి ఇబ్బంది కలిగే పరిస్థితి ఉండదు. వైద్య సహాయం పెరుగుతుంది, మెడికల్ సీట్లు పెరుగుతాయి, అసెట్ క్రియేట్ అవుతుంది, రాష్ట్రం మీద భారం పడదు. కానీ జగన్మోహన్ రెడ్డి విధానం ఏంటంటే అసలు అవి జరగకూడదు, ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతో చేస్తా ఉన్నాడు.
2 నెలల్లో జైలు పంపిస్తారని అంటున్నారు.
జైలు పంపించే అసలు ఆయన రావాలి కదా, అధికారంలోకి వచ్చే సమస్య లేదు.
దాన్ని ఏ విధంగా చూడాలి?
ఇవాళ ప్రజలు ఇచ్చినటువంటి తీర్పులో కానీ, ప్రజలు ఈరోజు చూపిస్తున్నటువంటి ఆదరణ కానీ, దొంగ సంతకాలు పెట్టుకుని అవన్నీ తీసుకెళ్ళి గవర్నర్ గారికి ఇచ్చి ఒక దుర్మార్గమైనటువంటి ప్రచారం చేయడానికి ప్రయత్నం చేశాడు. ఇవాళ పూర్తిగా ఫెయిల్ అయ్యారు, అట్టర్ ఫెయిల్ అయిపోయారు వాళ్ళు. మేము ప్రజలకి ఒక మంచి కార్యక్రమంతో ముందుకెళ్తున్నాం. దానికి కేంద్రం కూడా ఇవాళ నిర్మలా సీతారామన్ గారు కూడా మనం చెప్పడం జరిగింది, ప్రైవేట్ ఎందుకు అవుతుంది, అది ప్రభుత్వందే, ప్రైవేట్ వాళ్ళు నిర్మిస్తారు. కాబట్టి దీంట్లో ప్రజలకు ఎటువంటి అపోహ లేదు. కేవలం అపోహలు సృష్టించడానికి జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేస్తున్నాడు.
ఈ బెదిరి.
దీని మీద చట్టపరంగా ఏమన్నా ఉంటే చర్యలు తీసుకోవడానికి చూస్తాం. అదే కాకుండా ఇట్లాంటి బెదిరింపు ధోరణితోనే రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది. ఆనాడు మరి సంస్థలన్నీ వెనక్కి వెళ్ళిపోయినాయి. ఆనాడు చూసాం వచ్చినటువంటి ఇన్వెస్ట్మెంట్లు కూడా వెనక్కి వెళ్ళిపోయినాయి. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల ఇక్కడ ఆయనకి అవార్డు కూడా ఇవాళ వచ్చిందంటే దానికి ఒక దూరదృష్టితో పనిచేసే నాయకుడి యొక్క విధానానికి ప్రపంచం ఎలా హర్షిస్తుంది అనే దానికి నిన్న వచ్చినటువంటి అవార్డే దీనికి నిదర్శనం అని కూడా తెలియజేస్తాను.